Praise the Lord. నమస్కారం అండి. ఈరోజు మనం james119 నుండి జ్ఞానం గురించి ఆలోచిద్దాం. ప్రతి మనిషి వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానపడువాడును, కోపించుటకు నిదానపడువాడునై ఉండవలెను. మనం ఈ మాటలను నిజంగా పాటిస్తే మన సంభాషణలు, సంబంధాలు ఎంత బాగుంటాయో కదా. స్పందించే ముందు వినటానికి ఆ ఒక్క క్షణం కేటాయించడం చాలా పెద్ద మార్పును తీసుకొస్తుంది. దీని గురించి మీరేమంటారు? మీ సంబంధాలను మెరుగుపరుచుకోవాలనుకుంటున్నారా? james119 మనకు ఒక శక్తివంతమైన మార్గాన్ని చూపిస్తుంది. వినుటకు వేగిరపడండి, మాట్లాడుటకు నిదానపడండి, కోపించుటకు నిదానపడండి. ఆలోచించి శ్రద్ధగా విని, ఆలోచించి మాట్లాడటం, ప్రశాంతంగా ఉండడం మన పరస్పర సంబంధాలను పూర్తిగా మార్చేస్తుంది. ఈరోజు నుండే దీన్ని ప్రయత్నించి సానుకూల మార్పును చూడండి. ఎక్కువగా వినండి, తక్కువగా మాట్లాడండి, శాంతంగా ఉండండి. ఇది ఒక సాధారణ సలహా, కానీ దాని ప్రభావం చాలా గొప్పది. దీనిని అలవాటు చేసుకుందాం. Praise the Lord.